ఓం గణేశాయ నమో నమః. వినాయక చవితి వినాయక చవితి వస్తుందనగానే తెలుగు రాష్ట్రాలలో కనిపించే సందడి అంతా ఇంతా కాదు. గణేశుడంటే పిల్ల పెద్దలందరికీ కూడా చాలా ఇష్టం. చవితి రోజైతే ఆయన కూడా మన ఇంట్లోని సభ్యుడిలాగా అనంతంగా పాలవెల్లి కింద వెలుగొందుతూ ఉంటాడు స్వామి. ఆ రోజు చేసుకునేటువంటి పూజ చివర్లో వినాయకుని గురించి కొన్ని కథలు ఎలాగూ మనం వింటూనే ఉంటాం. కానీ ఆయన వైభవం గురించి మరెన్నో విషయాలను ఈ వీడియోలో షేర్ చేసుకుందాం. ఈ కథలన్నీ కూడా మనిషి జీవితంలో పాటించాల్సినటువంటి ధర్మానికి సంబంధించిన విషయాలే. వినాయక చవితి సందర్భంగా చిన్నపిల్లలకు తప్పనిసరిగా ఈ కథలను వివరించడం వల్ల స్వామివారి గురించి పూర్తిగా ఒక అవగాహన వస్తుంది పిల్లలకు. తద్వారా పిల్లలకు మనోజ్ఞానము పెంపొందడంతో పాటుగా వారి యొక్క విజ్ఞానాన్ని వికాసం చేసేటువంటి సూచనలుగా ఈ కథలు పనికొస్తాయి. మరి గణేశుడికి ఎంతో ఇష్టమైనటువంటి గరిక గురించి తెలుసుకుందాం. వినాయకుణ్ణి పూజించేందుకు ఏమీ లేకపోయినా గరిక ఉంటే చాలని ఒక నమ్మకం ఉంది. ఆయనకు గరిక అంటే ప్రీతి కలగడానికి వెనుక ఒక కథ కూడా ఉంది. పూర్వము యమధర్మరాజుకి అనలాసురుడు అనే కుమారుడు పుట్టాడు. అగ్నితత్వం ఉన్న ఆ రాక్షసుడు తనకి ఎదురుగా వచ్చిన ప్రతి దానిని బూడిద చేయసాగాడు. అతని బాధ భరించలేక ముల్లోకాలలోని జీవులన్నీ అటూ ఇటూ పరుగులెత్తసాగాయి. కానీ వినాయకుడు మాత్రము ఆ రాక్షసుని అంతు చూసేందుకు సిద్ధపడ్డాడు. పూర్వము తన తండ్రి అయినటువంటి శివుడు గరళాన్ని మింగిన విధంగా వినాయకుడు కూడా ఆ నలరాసురుని అమాంతంగా మింగేశాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ అనలాసురుని యొక్క అగ్నితత్వం కదా, అందుకని అతను వినాయకుడిలో విపరీతమైనటువంటి తాపాన్ని కలిగించసాగాడు. గణేశుని యొక్క తాపం తీర్చేందుకు అమృతంతో స్నానం చేయించినా లాభం లేకపోయింది. సాక్షాత్తు ఆ చంద్రుడే వినాయకునికి చల్లదనాన్ని కలిగించేందుకు అతని శిరస్సు మీద నిలిచాడు. అయినా కూడా ఎలాంటి ఉపశమనము లభించలేదు. చివరికి తనని గరికతో కప్పివేయమని ఆ ఏకదంతుడే వారికి సూచించాడు. అలా దేవతలంతా తలా ఇరవై ఒక గరికలను తెచ్చి వినాయకుడి యొక్క శరీరాన్ని నింపగా ఆ గరికలో ఉండే ఔషధ గుణాల వల్ల ఆయనలోని తాపం శమించిందట, స్వామిని శాంతపరిచిందట. అప్పటి నుంచి గరిక అంటే వినాయకుడికి ఇష్టమని ఒక ప్రతీతి. గణేశుడికి ఏకదంతుడు అనేటువంటి నామం ఉంది. వినాయకునికి ఏకదంతుడు అనే పేరు రావడానికి మరో కథ కూడా ఉంది. వ్యాసుడు తాను భారతాన్ని రాయాలి అనుకున్నప్పుడు తను చెప్పే వేగాన్ని అందుకునే రాతగాడు అతనికి ఎవరూ కూడా కనిపించలేదట. చివరికి విఘ్నాధిపతి అయిన వినాయకుడినే తన ఇబ్బందిని తొలగించమని ప్రార్థించాడు. మీరు భారతాన్ని చెబుతూ ఉంటే దానిని అక్షరబద్ధం చేయడానికి నేనే సిద్ధంగా ఉన్నాను. కానీ మీరు ఎక్కడా కూడా ఆపకుండగా చెబుతూనే ఉండాలి అన్న షరతుని విధించాడట గణేశుడు. ఆయన అలాంటి షరతుని విధించడంతో ఒక ధర్మ సూక్ష్మం లేకపోలేదు.
మనకు తెలిసిన విషయాన్ని నిష్పక్షపాతంగా చెప్పేటప్పుడు వీలైనంత త్వరగా చెప్పగలం. అలా కాకుండా జరిగిన దానిని మన వివరణలు మరియు విశ్లేషణలు కూడా జోడించి చెప్పాలి అనుకుంటే నిదానంగా ఆలోచిస్తూ చెబుతాము. అందుకనే టకాటకా భారతాన్ని చెప్పమన్నాడు వినాయకుడు. మరి వ్యాసుడు తక్కువవాడా? నేను అనువుగా భారతాన్ని చెబుతాను సరే, నువ్వు దానిని అర్థం చేసుకుంటూ రాయాలి సుమా అని షరతును ఆయన విధించాడట. ఎందుకంటే అర్థం చేసుకుంటూ రాస్తే తప్పులు దొర్లవు. దానివల్ల రాసేవారికి దీర్ఘకాలిక జ్ఞానము లభిస్తుంది. అలా వ్యాసుని వేగానికి తగినట్లుగా భారతాన్ని రాసేందుకు గణేశుడు తన దంతాన్ని విరిచాడని ఒక కథ కలదు. కుబేరుని యొక్క గర్వాన్ని అణచినటువంటి గణేశుడు అని ఒక కథ ఉంది. అలకాపురిలో నివాసమున్న కుబేరునికి ఓసారి తన దగ్గర ఉన్నటువంటి సంపదనంతా ప్రదర్శించాలన్నటువంటి ఆశ పుట్టింది. అందుకోసము భారీగా ఒక విందుని ఏర్పాటు చేశాడు. ముందుగా శివుని దగ్గరకు వెళ్ళి తన విందుకి రమ్మని కోరాడు కుబేరుడు. కుబేరునిలో మొలకెత్తినటువంటి గర్వాన్ని గమనించాడు శివుడు. దానిని అణచేందుకు తన కుమారుడైనటువంటి గణేశుడే తగినవాడని అనుకున్నాడు. నువ్వు ఏర్పాటు చేసే విందుకు నేను రాలేను, కానీ నా బదులుగా నా పుత్రుడైన వినాయకుడు వస్తాడు అని కుబేరునికి చెప్పాడు. అనుకున్నటువంటి రోజు రానే వచ్చింది. అలకాపురికి చేరుకున్న వినాయకుణ్ణి తన రాజ్య మందిరాలన్నీ తిప్పుతూ గొప్పలు పోసాగాడు కుబేరుడు. అతనిలోని మదాన్ని గమనించినటువంటి గణేశుడు తిరిగి తిరిగి నాకు ఆకలి వేస్తుంది, ఆ విందు భోజనమేదో త్వరగా వడ్డిస్తే నేను బయలుదేరతానని కుబేరునితో అన్నాడు. ఓస్ అంతే కదా అనుకుంటూ ఉంటూనే వినాయకుడిని షడశోపేతమైనటువంటి ఆహారాన్ని వడ్డించాల్సిందిగా అనుచరులను ఆదేశించాడు కుబేరుడు. కానీ ఎంత ఆహారాన్ని వడ్డించినా వినాయకుని ఆకలి తీరడమే లేదాయే. చివరికి ఆ రోజు విందు కోసమని వడ్డించినటువంటి ఆహారమంతా తరిగిపోయింది. అలకాపురిలో ఆహార పదార్థమన్నదే మిగల్లేదు. ఇక వినాయకుడు పల్లాలను, పండ్ల చెట్లని కూడా తినేయసాగాడు. ఇలాగే కొనసాగితే కుబేరుని రాజ్యంలో ఇటుకరాయి కూడా మిగిలేటట్లుగా కనిపించడం లేదు. ఇక ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో కుబేరుడు పరిగెత్తుకుంటూ శివుని పాదాల చెంతకు చేరుకుని శరణు వేడాడు. తన గర్వాన్ని క్షమించమంటూ వేడుకున్నాడు. అప్పుడు శివుడు చిరునవ్వుతో గుప్పెడు మెతుకులను కుబేరుని చేతిలో ఉంచి వాటిని గణేశునికి ఇవ్వమని, అతని ఆకలి తప్పక తీరుతుందని సెలవిచ్చాడు. నిజంగానే ఆ గుప్పెడు మెతుకులతోనే గణేశుని యొక్క ఉదరాగ్ని చల్లారింది. కుబేరుడి యొక్క గర్వము అణిగింది. ఈ విధంగా విఘ్నేశ్వరుడి యొక్క నీతి కథలు ఎంతో ఆదర్శనీయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.